Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ Maddur vada ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది బెంగళూరు మైసూరు మధ్యలో మద్దూర్ అనే టౌన్లో చాలా Famous. పైన క్రిస్పీగా లోపలేమో సాఫ్ట్గా ఉండి 3-4 రోజులు నిలవ కూడా ఉంటుందండి ఈ vada. ఇది చట్నీతో తినచ్చు, చట్నీ లేకపోయినా కూడా తినచ్చు. ఈ టేస్టీ అండ్ Easy vada ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది చేసుకోవటం కోసం ఒక కప్పు నిండా ఉల్లిపాయలని ఇలాగా సన్న చీలికలు చేసుకోవాలండి. మరీ సన్నగా వద్దు, అలా అని మరీ లావుగా కాదు. ఇలా మీడియం సైజ్ చీలికలు చేసుకుని అందులోకి కొంచెంగా పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మీకు పచ్చిమిర్చి కారం ఎక్కువ ఇష్టమైన వాళ్ళైతే కనుక ఇంకొంచెం ఎక్కువే వేసుకోండి పచ్చిమిర్చి. ఇలా అన్నీ వేసి తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మ్యాష్ చేసుకోవాలండి. చేత్తో ఉల్లిపాయ అన్నీ సాల్ట్ అన్నీ కలిసేటట్టు ఇలా బాగా గట్టిగా మ్యాష్ చేసుకుని దీన్ని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే కనుక మనకి ఉల్లిపాయలోంచి వాటర్ బయటకు వస్తుందండి. అప్పుడు పిండి వేసినప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయిందండి. ఇందులో కొంచెం నీరు కూడా వచ్చింది. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు మైదా పిండి, ఒక టేబుల్ స్పూను నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ డ్రై రోస్ట్ చేసుకున్న వేరుశెనగ పప్పు అండి. వీటిని లైట్గా క్రష్ చేసుకోండి, అలా అని మొత్తం పొడి చేయొద్దు, అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటాయి ఇవి. ఇవన్నీ కలిపి ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ పోయాలండి. హాట్ ఆయిల్ కాచి ఇందులోకి పోసి ఫస్ట్ స్పూన్తో తిప్పండి, మీరు ఫస్టే చేయి పెట్టద్దు, వేడి నూనె కదా. తర్వాత ఇలాగ చేత్తో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. ఇందులోకి ఎక్కువ వాటర్ పోసేసి కలిపేయద్దండి, ఫస్టే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి మనం. దీన్ని గట్టి పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మీరు గట్టి పిండి ముద్దను చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కొంచెంగా వాటర్ చిలకరించుకుంటూ అలా గట్టి పిండి ముద్దను చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు గట్టిగా పిండి ముద్ద అయినాక ఇప్పుడు నేను చెప్పిన కప్పు కొలతలకైతే కనుక దాదాపు ఒక 10 నుంచి 12 మద్దూరు వడలు వస్తాయండి. దీన్ని చిన్న లెమన్ సైజ్ అంత బాల్స్ చేసి మనం రెడీ చేసి పెట్టుకోవాలి. రౌండ్గా బాల్స్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా బాల్స్ చేసుకుని ఈ సైజ్ అంతా ఇప్పుడు మనం వడలు చేసుకుందాము. దీనికోసం ఒక చిన్న బటర్ పేపర్ చిన్న పీస్ కట్ చేసి బటర్ పేపర్కి ఆయిల్ రాసి, అలాగే మన హ్యాండ్కి కూడా కొంచెం ఆయిల్ రాసుకుని ఇలాగ బాగా పల్చగా వద్దండి, అలా అని మందంగా వద్దు, మీడియం సైజు ఇలాగా ఒత్తుకోవాలి. మీకు బటర్ పేపర్ అయితే గనక తీయటము ఈజీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ఒత్తుకుంటూ ఆయిల్తోనే స్ప్రెడ్ చేసుకుంటే ఇదిగోండి మనకి vada రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలాగా చేసుకున్న వాటిని స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ఈ వడల్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక vada వేసి అది పైకి వచ్చాక ఇంకొక vada వేసుకోండి. ఇలాగా మీరు పెట్టుకున్న మూకుడు ఆయిల్ని బట్టి రెండా మూడా అనేది మీ ఇష్టము. ఇదిగోండి, ఇవి నిదానంగా ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఫస్ట్ ఎడ్జెస్ కలర్ వచ్చేస్తాయి, మధ్యలో కలర్ రావడానికి టైం పడుతుంది. కొంచెం కలర్ వచ్చి పైకి వచ్చినాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టద్దండి, బాగా ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అలా అని హై ఫ్లేమ్లో పెట్టారంటే కలర్ వచ్చేస్తుంది, లోపల వైపు ఉడకదు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మినిమం 5 to 6 మినిట్స్లో వేగిపోతాయండి ఇవి. ఇదిగోండి, ఇవి ఇప్పుడు వేగిపోయినాయి. వీటిని తీసేసుకోవచ్చు మనం. ఇంకా ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకుని పక్కకు పెట్టేసుకుందాము. మిగిలినవి కూడా నేను ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా ఒకటి పైకి వచ్చాక ఇంకొకటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మీరు ఇంకా థిన్గా చేసుకుంటే గనక వీటిని 5-6 డేస్ కూడా నిలవ ఉంటాయండి. ఇవి నేను మీడియం సైజ్ చేశాను కాబట్టి ఇవి 2-3 డేస్ మాత్రమే నిలవ ఉంటాయి. ఇదిగోండి, ఇవి కూడా కలర్ వచ్చేసినాయి. అన్నీ తీసుకుని మనము సర్వ్ చేసుకోవటమే. మన crispy and tasty Maddur vada ready అండి. ఇదిగోండి చూడండి, పైన ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల చూడండి ఇలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి టేస్ట్. ఇవి కోకోనట్ చట్నీతో సర్వ్ చేస్తే ఇంకా బాగుంటుంది. విడిగా అయినా వితౌట్ చట్నీ కూడా తినచ్చండి. మనం పచ్చిమిర్చి అది వేసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసినట్టయితే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ Simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.